హలో అందరికీ, welcome back to NASEEMA'S WORLD. నేను మీ నసీమాని. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి చికెన్ పికిల్. ఈ చికెన్ పికిల్ని చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా అండి. మరి ఈ చికెన్ పికిల్ని చాలా సింపుల్గా చాలా యమ్మీ యమ్మీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి హాఫ్ కేజీ వరకు చికెన్ని తీసుకోండి. దీనిలోకి వాటర్ని వేసుకొని ఈ చికెన్ని నీట్గా రెండు మూడు సార్లు క్లీన్ చేసుకొని తీసుకోండి. పికిల్కి ఎప్పుడైనా ముక్కలు అనేవి ఈ సైజులో ఉంటేనే పికిల్ అనేది చాలా బాగుంటుందండి. దీనిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోండి. అలాగే వన్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసుకొని ఇవన్నీ కూడా చికెన్ ముక్కలకి పట్టేలాగా ఇలా ఒకసారి బాగా మిక్సింగ్ చేయండి. ఈ సాల్ట్ అలాగే పసుపు ఈ ఆయిల్ ఇవన్నీ కూడా చికెన్ ముక్కలకి ఈ విధంగా బాగా పట్టేలాగా కలిపేసుకొని దీనిని పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ని తీసుకోండి. దానిలోకి మనం మ్యారినేట్ చేసి ఉంచుకున్న చికెన్ని వేసుకోండి. చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు ఈ చికెన్ని డ్రైగా అయ్యేంత వరకు దీనిని బాగా ఉడికించండి. చికెన్లో వాటర్ కంటెంట్ అనేది ఏమీ లేకుండా దీనిని ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ దీనిలో ఉన్న వాటర్ అంతా కంప్లీట్గా పోయేంత వరకు దీనిని బాగా ఉడికించండి. వాటర్ అనేది ఉన్నట్లయితే మనకి పికిల్ అనేది ఖరాబ్ అవుతుందండి. ఇలా కంప్లీట్గా వాటర్ అంతా కంప్లీట్గా పోయేంత వరకు ఈ చికెన్ని బాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని పక్కన ఉంచండి. ఇప్పుడు పికిల్కి మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని తీసుకోండి. దానిలోకి మూడు ఇలాచి, రెండు ఇంచుల దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, అలాగే వన్ స్పూన్ వరకు ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు మెంతుల్ని కూడా వేసుకోండి. వీటన్నింటినీ లో ఫ్లేమ్లో ఉంచేసి దోరగా వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. ఇలా ఈ మసాలా దినుసులు అనేవి మాడకుండా ఈ విధంగా ఫ్రై చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా మెత్తటి పౌడర్ లాగా దీనిని గ్రైండ్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ని తీసుకోండి. దానిలోకి వన్ కప్ వరకు ఆయిల్ని వేసుకోండి. నేను తీసుకున్న హాఫ్ కేజీ చికెన్కి వన్ కప్ ఆయిల్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. చికెన్ పికిల్కి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి ఉంచుకున్న చికెన్ని కూడా దీనిలోకి వేసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ చికెన్ని గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు దీనిని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేయండి.
ఇలా మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ చికెన్ ముక్కలు అనేవి మనకి లైట్ గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. మరీ ఎక్కువగా ఫ్రై చేస్తే మనకి పికిల్ అనేది గట్టిగా అయిపోతుందండి. ముక్క అనేది చాలా గట్టిగా చాలా హార్డ్గా ఉంటుంది. ఈ విధంగా కొంచెం లైట్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు దీనిని బాగా ఫ్రై చేయండి. ఇలా మనకి చికెన్ అనేది ఇలా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు దీనిలోకి వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. అల్లం పేస్ట్ అనేది ఫ్రెష్గా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా అల్లం పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత దీనిని మరొక రెండు మూడు నిమిషాల పాటు ఇలా బాగా ఫ్రై చేయండి. చూడండి, ఇలా మనకి చికెన్ ముక్కలు అనేవి ఈ కలర్కి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత దీనిలోకి టూ అండ్ హాఫ్ స్పూన్స్ వరకు సాల్ట్ని వేసుకోండి. ముందుగా సాల్ట్ అనేది కొంచెం వేసుకొని చూడండి. ఒకవేళ సాల్ట్ అనేది కొంచెం తక్కువగా అయినట్లయితే మరి కొంచెం యాడ్ చేసుకోండి. అలాగే పావు కప్పు వరకు కారంని వేసుకోండి. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న మసాలా పౌడర్ని కూడా దీనిలోకి వేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా చికెన్ ముక్కలకి కారం అలాగే సాల్ట్ ఈ మసాలా పౌడర్ మొత్తం పట్టేలాగా ఇలా ఒకసారి బాగా మిక్సింగ్ చేసుకోండి. మీకు ఒకవేళ సాల్ట్ అనేది తక్కువైనట్లయితే ఈ టైంలో కొంచెం యాడ్ చేసుకొని వేసుకోండి. ఇలా కంప్లీట్గా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి one and half tea spoon వరకు నిమ్మరసంని కూడా పిండుకోండి. ఇలా నిమ్మరసం కూడా వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిపేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే చికెన్ పికిల్ అనేది మనకి రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిపోయిన ఈ చికెన్ పికిల్ని ఒక గాజు సీసాలో వేసుకొని దీనిని స్టోర్ చేసుకుంటే మనకి వన్ మంత్ వరకు అయినా కూడా నిల్వ ఉంటుందండి. అంతేనండి, ఇలా సింపుల్గా చికెన్ పికిల్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీకు కూడా రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Please subscribe my channel, like, share and comment. Thanks for watching.